తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ ఆధ్వర్యంలో ఉద్యమకారుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ హైదరాబాద్లోని ఇందిరా పార్క్ వద్ద టీయూ జేఏసీ చైర్మన్ సుల్తాన్ యాదగిరి అధ్యక్షతన ధర్నా నిర్వహించారు. ప్రజాస్వామిక తెలంగాణ సాధనలో భాగంగానే తెలంగాణ ఉద్యమకారులకు రావాల్సిన హక్కులను సాధించుకునే దిశగా ఉద్యమకారులు మరో ఉద్యమం చేస్తున్నారని అన్నారు. గత kcr నిర్లక్ష్యం చేయటం వల్ల ఉద్యమకారులు రోడ్డున పడవలసి వచ్చిందని అన్నారు. ఎన్నో త్యాగాల పునాదుల మీద స్వరాష్ట్రం సిద్ధించిందని, ఏర్పడిన తెలంగాణలో ప్రజలకు ప్రజాస్వామ్య హక్కులు దక్కాలని తెలిపారు. అమరవీరుల కుటుంబాలకు న్యాయం జరగాలని 250 గజాల స్థలం ఇచ్చి వారికి అక్కడే ఇల్లు నిర్మించి ఇవ్వాలని, ఉద్యమకారుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని వారు కోరారు. ఈ ధర్నాలో professor Haragopal, MLC professor Kodandaram, professor Gali Vinod Kumar, senior journalist Pasham Yadagiri, Gaddar కుమార్లు, సూర్యం సాంస్కృతిక సారథి చైర్మన్ వెన్నెల గద్దర్, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు చీమ శ్రీనివాస్ తదితరులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
జాయింట్ యాక్షన్ కమిటీ టీయూఎస్సీ ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ వద్ద ఉద్యమకారుల ధర్నా మహాధర్నా జరుగుతున్నది. ఈ ధర్నాలో ప్రభుత్వాన్ని మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వమే ముందుకు వచ్చి 250 గజాల స్థలం ఇస్తామని చెప్పడం జరిగింది. దాన్ని అమలు చేయమంటా ఉన్నాం. అదేవిధంగా ఒక సందర్భంలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ 25,000 పెన్షన్ ఇస్తామన్నారు. దాన్ని అమలు చేయమని చెప్తా ఉన్నాము. ఒక 4 గదుల ఇల్లు నిర్మించి ఇవ్వాలని చెప్తా ఉన్నాము. ఒక 100 ఎకరాలలో అమరుల స్మృతివనం ఏర్పాటు చేయాలంటున్నాము. 25 లక్షల సామాన్య ప్రమాద బీమా ఏర్పాటు చేయాలంటున్నాము. కాబట్టి ఇట్లాంటి యొక్క న్యాయమైన చేయగలిగే పెద్దగా ఆర్థిక ఇబ్బందులు కలిగేటువంటి యొక్క డిమాండ్లు ఏమీ లేవు. కాబట్టి న్యాయసమ్మతమైనటువంటి యొక్క మా డిమాండ్లని, ఉద్యమకారుల యొక్క డిమాండ్లని, కళాకారుల యొక్క డిమాండ్లని, అమరుల కుటుంబాల యొక్క డిమాండ్లని మీరు సానుభూతితో మీరు ఆల్రెడీ కూడా ఈ రోజున మొన్నటి ఎలక్షన్లలో అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, పార్లమెంట్ ఎన్నికలు కావచ్చు, మేము రాష్ట్రంలో ఉన్న ఉద్యమకారులం అందరం కూడా మరి కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయాలి అని మేము చెప్పి చేయించడం కూడా జరిగింది. అదేవిధంగా గత 10 ఏళ్ల పాలన, దుర్మార్గ పాలనను కూడా వ్యతిరేకించడం జరిగింది, నిరసించడం జరిగింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి నిజంగా రేపు వచ్చేటువంటి యొక్క పంచాయతీ ఎన్నికలలో కానీ, అదేవిధంగా మున్సిపల్ ఎన్నికలలో కానీ, రేపు కార్పొరేషన్ ఎన్నికలలో కానీ కాంగ్రెస్ పార్టీ అఖండ మెజార్టీతో రావాలంటే ఉద్యమకారులకు మీరు ఏదో ఒకటి చెయ్యాలి అని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఇప్పుడు వెన్నెలమ్మ గారు, మరి ఎమ్మెల్సీ మరి యొక్క కోదండరామ్ గారు, వీళ్ళందరూ కూడా ప్రభుత్వంలో ఉన్నారు. మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, అతి తొందరలో భట్టి గారితో ఒక మీటింగ్ కానీ, అదేవిధంగా ముఖ్యమంత్రి గారితో ఒక మీటింగ్ కానీ, మా యొక్క మా అన్న సీమ శ్రీనివాస్ అన్న మీ అందరం కూడా ఉంటాం. మా యొక్క అందరి యొక్క ప్రాతినిధ్యం తీసుకొని మీరు వెన్నెలమ్మ గారు మరి ఖచ్చితంగా తొందరలోనే ఆ యొక్క మీటింగ్ ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేస్తూ మా యొక్క సమస్యలని వెంటనే ప్రభుత్వం సానుభూతితో పరిశీలించి పరిష్కారం చేయాలని కోరుతాం.
ఉద్యమంలో ఎన్నో త్యాగాలు చేసి తమ జీవితాలను, కుటుంబాలను త్యాగం చేసి ఇప్పుడు ఒక ఇల్లు లేకుండా, ఒక ఉద్యోగం లేకుండా అసలుకి ఎంత దయనీయమైన స్థితిలో ఉన్నారో దానికి కారణం మనకు 10 ఏళ్ళ జరుగుతున్న అన్యాయానికి నిదర్శనము వీలే ఇక్కడ. సో మన కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన మేనిఫెస్టోలో ఆల్రెడీ పొందుపరిచాము. మనం ఉద్యమకారులకు, కళాకారులకు తప్పకుండా న్యాయం చేస్తాము అనేది మేనిఫెస్టోలో ఉంది. కాబట్టి ఆ రిప్రజెంటేషన్ మనం తెలంగాణ జాయింట్ యాక్షన్ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ మరి కళాకారుల కమిటీ కూడా ప్రభుత్వానికి మన కాంగ్రెస్ పార్టీ మన ముఖ్యమంత్రి గారికి భట్టి విక్రమార్క గారికి ఇవ్వడం జరిగింది. దాని విషయంలో నేను భట్టి విక్రమార్క గారితో మాట్లాడినప్పుడు, అమ్మ తప్పకుండా మనం చేస్తాం, మనం ఉద్యమకారులని కళాకారులని పక్కదోవ పెట్టము, వాళ్ళకు అబద్ధాలు చెప్పి మాటలతో బూరెలు కట్టి వాళ్ళని కొండెక్కియము. మనము ఉన్నది ఉన్నట్టు చెప్పుకుంటా మనం ఏం చేస్తామో ఎప్పుడు చేస్తామో తప్పకుండా వాళ్ళకు తొందరలోనే మనకు వాళ్ళకు తెలియజేస్తామని భట్టి గారు స్వయానా చెప్పడం జరిగింది. సో నేను ఈ ఉద్యమాల కడుపులో పుట్టిన బిడ్డగా తప్పకుండా ఏ పార్టీలో ఉన్నా సరే ఉద్యమాల వైపు ఉండి, న్యాయంగా వాళ్ళ వైపు ఉండి, వాళ్ళ రిప్రజెంటేషన్ న్యాయబద్ధంగా మనం తీర్చేలాగా వాళ్ళతో పాటు ఉంటానని, సపోర్ట్ చేస్తానని ఈ వేదిక నుంచి తెలియజేస్తున్నాను.